ఓం నమో భగవతే కుంకూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఈ ఒక్క మంత్రం చదువుకుని వెళితే 12 రాసుల వాళ్ళకి తిరుగుండదు. విపరీతమైనటువంటి రాజయోగం, అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే సాంఘికంగా పెద్దవారిని కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి బలం ఉంటుంది. చంద్రహోర ఉన్న సమయంలో కొత్త ఆభరణాలు ధరిస్తే చాలా మంచిది. వెండి పాత్రల్లో ఆహారం స్వీకరించడానికి, వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించటానికి చంద్రహోర మంచిది. తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చంద్రహోర మంచిది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే సమస్త శుభాలు చేకూరతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు ద్వాదశ రాశుల వాళ్ళు రాశి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?